త్రిపుల్ తలాక్ రద్దు చేసి ముస్లిం మహిళలకు ప్రధాని మోడీ అన్నగా నిలిచారన్నారు ఎంపీ లక్ష్మణ్. రాముడు లేడన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాజకీయాల కోసం దేవుడి పేరు వాడుకుంటుందన్నారు లక్ష్మణ్.
ముస్లిం మహిళలకు త్రిపుల్ తలాక్ చట్టం ఏదైతే అవరోధంగా ఉందో దాన్ని రద్దు చేసి వారికి పెద్దన్నగా మిగిలినాడు. మహిళలందరూ కూడా చట్టసభలో రిజర్వేషన్లు కల్పించి మహిళలకు పెద్దన్నగా ఇవాళ మోదీ గారు నిలబడ్డారు. చివరికి ఐదు సంవత్స ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఇవాళ రాముడు పుట్టినటువంటి జన్మస్థలంలో అయోధ్యలో భవ్యమైన రామ మందిర నిర్మాణం చేపట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నూట నలభై కోట్ల ప్రజల ప్రతినిధిగా ప్రధానమంత్రి హోదాలో పదకొండు రోజులు ఉపవాస దీక్ష చేపట్టి నిష్ఠతో ఆ పూజలో పాల్గొంటే మన కాంగ్రెస్ ప్రభుత్వాలకు దాన్ని రాజకీయం చేసి రాముడి పూజ కూడా రాకుండా ఏ రకంగా ఇవాళ మొత్తం హిందూ సమాజాన్ని అవమానపరుచున్నాడు.